Hi, welcome to S T V. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నో డాటా అని వస్తుంది. నో డాటా అని వస్తే వెరిఫికేషన్ అయినట్టేనా, లేకపోతే మరి మాకు ఇల్లు రాదా అని చాలామంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. నో డాటా గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం విజిట్ చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఎవరైతే ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ చేసుకున్నారో అయితే కొంత కంప్యూటర్ ఆపరేటర్ మిస్టేక్ వల్ల కొందరికైతే ఈ ఇందిరమ్మ ఇండ్లకైతే వాళ్ళప్పుడు ఈ డాటా అనేది ఎంట్రీ చేయలేదు. దాని ద్వారా చాలామందికి అయితే ఇప్పుడు ఈ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో వారి పేర్లు అయితే రావట్లేదు. వారి మొబైల్ నెంబర్ కానీ, వాళ్ళ ఆధార్ నెంబర్ కానీ, వారి రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఈ ఎంటర్ ఎంటర్ చేస్తుంటే అందులో నో డాటా ఫౌండ్ అని చెప్పి వస్తుంది. నో డాటా ఫౌండ్ అంటే ఆల్రెడీ వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లకు అప్లికేషన్ చేసుకోలేదని అర్థం. ఒకవేళ ఇందిరమ్మ ఇండ్లకు అప్లికేషన్ చేసుకుంటే మాత్రం అప్లికేషన్ స్టాటస్ అయితే చూపెడుతుంది. అందులో సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకు సర్వే కంప్లీటెడ్ అని చూపెడుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే నో డాటా అని వస్తుందో మీరైతే మళ్ళీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మనడొక గ్రామ సభలలో చేసుకున్నారు చాలా మంది. ఇంకా ఎవరైతే చేసుకోని వారు ఉంటారో ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులో అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. బట్ ఎప్పటి వరకు ఏంటనేది అయితే మనకు తెలియదు. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు అయితే ఇంకా ఎవరైతే అర్హులు ఉంటారో వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా అప్లికేషన్ చేసుకోని వారు, అలాగే నో డాటా ఫౌండ్ అని ఎవరికైతే వస్తుందో, అలాగే అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్, అలాగే మీ ఆధార్ నెంబర్, మీ ఏవైతే డీటెయిల్స్ ఉన్నా మీరు ఎంటర్ చేసినా కూడా మీకు అక్కడ రావట్లేదో మీరైతే మళ్ళీ అప్లై చేసుకోండి. మళ్ళీ మీకు సర్వే అయితే నిర్వహిస్తారు. సర్వే నిర్వహించిన తర్వాత మీకైతే క్లియర్గా ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ఒకవేళ మీరు అర్హులైతే మీకైతే మీకు కూడా ఎలిజిబిలిటీ అయితే మాత్రం మీకు కూడా ఐదు లక్షల రూపాయలు అనేది గవర్నమెంట్ ఇస్తుంది. మీరైతే ఇల్లు కట్టుకోవచ్చు. ఇది ప్రజెంట్ నో డాటా ఫౌండ్ గురించి అండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.